జాతీయం అంటే ఒక్క మాటలో చేసే పనిని పోల్చడం. అంటే ఇప్పుడు నిన్ను చూసి ఒకడు కుళ్ళుకున్నాడనుకో, కళ్ళల్లో నిప్పులు పోసుకున్నాడు అంటాం. కానీ నిజంగా వాడు కళ్ళల్లో నిప్పులు పోసుకోడు కదా, కాకపోతే అంత మంటుంది అని పోలుస్తాం అంతే.
సామెతలే కదా సార్, ఈ మాత్రం చెప్పడం ఎందుకు?
రేయ్, జాతీయాలు వేరు, సామెతలు వేరు. సామెతలంటే ఆల్రెడీ జరిగిన సందర్భాన్ని ఇప్పుడున్న సందర్భంతో పోల్చడం. ఇప్పుడు రామాయణం మొత్తం విని రాముడికి సీత ఏమైందని అడిగాడంట, ఇది సామెత. ఇది నేనింత చెప్పాక కూడా జాతీయం సామెత రెండు ఒకటే అన్నావు చూడు, అప్పుడు వాడతాం. జాతీయం అంటే ఇప్పుడు నేను క్లాస్ చెప్తున్నప్పుడు సడన్గా అర్థం లేని విషయంతో నువ్వు వచ్చావనుకో, పానకంలో పుడకలా వచ్చాడ్రా అంట, అది జాతీయం. రెండిటిని వేరువేరుగా వాడతాం. హ్మ్. జాతీయాలు సామెతలేరా మన భాషకు అందం. వీటిని యాసిటీస్ వేరే భాషలోకి మార్చినా కూడా అర్థం మారిపోతుంది. మనం రోజూ మాట్లాడే మాటల్లో కూడా చాలా జాతీయాలు ఉంటాయి. వీపు విమానం మూత మోగిపోద్ది, ఈడు జోడు, చచ్చిన రాను, ఇలా బోలెడు.